అందరూ బాగున్నారా? ఎప్పుడు మనం దోశను చట్నీతోనే తింటాం. అలా కాకుండా ఈరోజు చట్నీ లేని దోశని తిందాం. రుచిలోను రేటులోను రిచ్ అయిన దోశ అండి, అదేనండి పన్నీర్ దోశ. అయితే ఇప్పుడు మనం దోశ పిండి ఆల్రెడీ మనకు ఉంటుంది. ఈ పన్నీర్ని బుర్జీలాగా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగంటే స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె వేసి హీట్ అయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ముక్కలు వేసి మగ్గించాలి. ఉప్పు, కారం, పసుపు వేసి మగ్గి కొద్దిగా సేపు ఉంచి పన్నీర్ తురుము లేక చిన్ని ముక్కలు వేసి కలిపి గరం మసాలా కూడా వేసి కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించాలి. గిన్నె తర్వాత గిన్నెలోకి తీసి కొత్తిమీర వేసి ఉంచుకోవాలి. పిండిని ఇలా పెనం మీద స్ప్రెడ్ చేసి బుర్జీని దోశ మీద ఇలా వేసి స్ప్రెడ్ చేసి టూ మినిట్స్ నుండి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే.